సీన్ లో మాత్రం మస్తు ఏడుపు వచ్చింది గైస్ నాకు.
ఏడా
వాళ్ళు వాళ్ళ డాడీ కూతురు ఇద్దరు మాట్లాడతారు.
ఆడ గొడవ అవుతుంది, ఈడ చూడు ఎట్లా చూస్తున్నారు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ
అయినా అట్లనే చూస్తారు గైస్. ఎంత ఇంట్రెస్ట్ రా సనా. పక్కన కొంప కూలిపోతుంది అంటే ఇంట్రెస్ట్గా చూస్తావు కదనే.
నా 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 నా.
సో గైస్
సో గైస్, మేము నెక్స్ట్ పార్క్ హయత్కి పోతున్నాం.
Only for girls.
Why? Because తెలియదు.
తాగుదాం, తాగి
తాగి ఊగుదాం.
తాగి ఊగుదాం.
నిజంగానే తాగడానికి పార్క్ హయత్ బుక్ చేసుకున్నాం అనుకుంటాం. ఒకవేళ పోయినాం అనుకో మీ అందరు ఆశీస్సుల మేరకు అక్కడ ఎట్లుంటుంది అని చెప్పేసి.
అది కూడా ఏం తాగుతాం? ఓన్లీ బీజర్ తాగడానికి హైయెస్ట్ నడు.
ఏ అంత లేదు, నేనైతే గుడుమ.
దింపనీకి
ఓ
ఆ, మరి మీ వాడు ఏం చేస్తుడు?
ఎట్లా అడుగుతాడు తెలుసా?
మా వాడి కారే రాదు, మా
బైక్ మీద
ఎందుకు పోతలేవు
వాడి కారు
తీసుకెళ్ళొచ్చు కదండి.
తిప్పడానికి, ఎందుకు పోతలేవు? నాకేమనిపించదు అయితే ఇచ్చిన.
ఇవన్నీ బీజల్స్ కోసమే కదా, ఇవన్నీ బీజల్స్ కోసమే కదా. సరే ఇప్పుడు బీజం కోసం ఒకటి ఏమైనా చూడు, కొత్త బీజం కోసం చూడు.
అయ్యా నా మొడ్డ,
ఆ? డ్రాప్ చేసి వచ్చారని ఎందుకు?
మరి నువ్వు డ్రాప్ చేయొచ్చుగా.
నువ్వు కూడా పోవచ్చుగా.
నేనెందుకు పోవాలరా?
నువ్వు నీకు కారు వస్తుంది, నువ్వు మనిషివే.
మరి వాడెందుకు రావాలన్నా? వాడెందుకు రావాలి?
మామిడి రాడన్న, మామిడి రాడు.
అంటే నువ్వు బీర్ తాగుతా.
ఇడిసబెట్టు చాల్, కాలు చేతులు నిగ్గుతున్నా నేను పొద్దున్న నుంచి గుద్ద తగ్గించుకుంటున్నా అంటే అదే చేసుకో చేసుకో అని చెప్తారు.
ఏ ఎందుకు రా అరుసు, ఎందుకు అరుసు, ఎందుకు అరుసు?
అసలు నువ్వేం పెట్టుకోలేవు చెప్పు.
పిచ్చి నువ్వు చెప్ప దెంగితే అసలు పోనీతో వస్తాను, ఎందుకు జుట్టు వదిలేసినావు ఎవడి కోసం?
Hi hello guys, welcome back to our channel Gulli Poris Review.
Gulli Poris Reviews.
So ఈరోజు వచ్చేసి మేము మూవీకి వెళ్తున్నాం అనమాట.
సో నా నేను ఒక్కదాన్ని ముందు రెడీ అయినా, ఎరుపు ముందు రెడీ అంతలే.
నేను ఫస్ట్ రెడీ అయితే వీళ్ళందరినీ రెడీ చేసిన.
చెంపలకు బ్లష్లు అన్ని పెట్టేసరికి లైఫ్ మొట్ట కూర్చో. ఇక ఒక మనిషి ఉంటుంది గైస్, ఏడుంది
ఏయ్
సిస్టర్? రెడీ అనన్నావు అస్సలు.
రెడీ కాలే మరి.
ఈ చెంపలకు బ్లష్ ఏందక్క, ఆ లిప్స్టిక్ ఏందక్క?
లిప్స్టిక్ ఏందమ్మా?
ఇటు సైడ్ లాస్ట్లో వచ్చింది ఎగ్జిట్. నువ్వు చెప్పు, నువ్వు నన్ను ఎన్ని మాట్లాడినావు చెప్పు.
అసలు నువ్వేం పెట్టుకోలేవు చెప్పు.
పిచ్చి నువ్వు చెప్ప దెంగితే అసలు పోనీతో వస్తాను, ఎందుకు జుట్టు వదిలేసినావు ఎవడి కోసం?
ఆడ నాకు కొత్త బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
బ్రో ఇక్కడ అన్యాయం జరిగింది, వాదిస్తావా? లొల్లి పెట్టుకుంటావా? పెట్టుకో, నా కోసం ఆ మాత్రం చేయవా?
ఏంది నాకు నాకు
జున్ను పోని పెట్టుకొని వస్తాను అంత రెడీ అయింది.
నా కోసం నేను నా కోసం నేను చేసుకుని
ఇది కూడా బ్లెస్ చేసింది ఆఖరికి వస్తే ఆఖరైతే నన్ను తిట్టారు గైస్, నేను చాలా హట్ అయినా.
నేను వెయ్యలే.
నువ్వు నా కోసం మాట్లాడతావా మాట్లాడవా?
నా గురించి నేనే వాదించుకోనంత లేదు.
అరే ఇంత చిల్లర పుగ్గడం ఏంట్రా?
ఆంది కడుక్కొని ఆనికే అవుతలేదు, పక్కన వాళ్ళది ఏం కడుగుతాడు వాడు?
ఒక
వేసుకో, అరే వేసుకోరా ప్లీజ్, అరే ప్లీజ్ హ్యాండ్ బ్యాగ్ వేసుకో. ఇగో కన్నా ఏమన్నా మన సో గైస్ సనా ఏంటంటే ఆమె అంటే బ్యాగ్ వేసుకొని పొమ్మన్నా, ఇప్పుడు వేసుకో.
ఏ పోక
చేతి
అరే ఒకసారి వేసుకోరా, ఒకసారి ప్లీజ్ సైడ్కి వేసుకో.
వేసుకొని పొమ్మలే, తీసుకొని పోమని.
అది వాడవేమి
వేసుకోకపోతే నిజంగా నువ్వు మీ అమ్మ మీద ఒట్టే.
సరే వేసుకో.
వేసుకో, ఫ్యాన్స్ మీద ఫ్యాన్స్ మీద ఒట్టు,
నేను
సరే సరే.
ఫ్యాన్స్ మీద ఒట్టు. ఏయ్
తీసుకోమా పట్టుకో.
అరే వేసుకోవడానికి ఏంట్రా, ఫ్యాన్స్ మీద అన్నా కూడా ఫ్యాన్స్ మీకోసం వేసుకోడంట.
నాకు ఫ్యాన్స్ లేరు
అరే వేసుకో సాయి, వేసుకోలేవు. ఏ లేపు సనా, ఎట్లున్నా లేపు సనా, లేపు.
ఆడు కొడతాడే.
కొట్టాడు, లేపిన వాళ్ళకి ఐదు వందలు ఇస్తా.
సరే చెప్తా.
అసలు, వద్దులే వద్దు కన్నా చెప్తున్నా.
అరే జస్ట్ శంక లేపుకో ఇప్పుడు. అరే జున్ను అది లేపుతావు లేపు.
కన్నా అద్దు అన్న, అద్దు అన్న.
లేప
సాయి నా కోసం లేవురా, నా మీద ప్రేమతో ఇలా కూసో కూసో
రేయ్ మీ అమ్మ
వాడికి వస్తాయి, వాడికి చాతనైతే నీ మీద ప్రేమ కాదు, నీ మీద ప్రేమ లేకపోయినా లేస్తాడు వాడికి చాతనైతే.
కూసో. అంటే నువ్వు బీర్ తాగుతా.
ఇడిసబెట్టు చాల్ కాలు చేతులు నిగ్గుతున్నా నేను పొద్దున్న నుంచి గుద్ద తగ్గించుకుంటున్నా అంటే అదే వేసుకో ఇది వేసుకో అని చెప్తారు.
ఏ ఎందుకు రా అరుసు, ఎందుకు అరుసు, ఎందుకు అరుస్తున్నావు, అరుస్తున్నావు ఎందుకు రా అరుస్తున్నావు ఎందుకు?
అక్క ఉండక్క, నాకు అయితలేదు.
ఆడికి ఏం కాదు కానీ క్రికెట్ కోవడానికి షీ అన్న డిఎల్ఎఫ్ పిలిస్తే పోవడానికి అయితే చేతనవుతుంది ఆడికి. ఇదే నిజం.
సలా చీపు ఉన్నారు అంతా చిల్లర
సరే కానీ
లేదు నేను
ఈ కొత్త పొల్లా.
పోయేటప్పుడు ఇది తీసుకో.
లీవ్ తీసుకున్నా.
తీసుకుంటాను
చీ నన్ను జున్ను మస్తు మోసం చేసింది.
బుక్ చేసినావా? అవే
చీ నీ మొహం చూడప్పుడు పిలుస్తారు.
చూడకు.
బుగ్గకపోతే ఎట్లా పోతాం అక్క?
తీసుకున్నావు శంకలు తీసుకున్నావా?
ఓ ఫ్లవర్ బుగ్గకపోతే ఎట్లా పోతాం?
రిషి అన్నను డ్రాప్ చేయమను.
సార్ నాకు డ్రాప్ చేయి.
హలో నేను అసలు రాలేదా?
రిషిని అడుగు, రిషిని డ్రాప్ చేయమని కదా,
ఇంకా నాకు రిసైన్ మాట్లాడు.
ఆయన డ్రాప్ చేయడు.
డ్రాప్ చేయమని పో.
నువ్వు శంకలు
నడు కెమెరా తీసుకొని వస్తా. కెమెరా ముందు ఎవరైనా ఏదైనా ఒప్పుకోవాల్సిందే.
వీళ్ళకైతే మమ్మల్ని డ్రాప్ చేయడానికి ఏం కాదు కానీ అది వేరే అయితే ఎక్కించుకొని వస్తారు.
అదే శ్రీప్రభ కోసం, శ్రీప్రభ గర్ల్ ఫ్రెండ్ కోసం పోయి తీసుకొని వస్తారు.
ఫోన్ చేస్తావా చేయవా
ఏంటి
జీవికే మాల్కి?
వాడిని డ్రాప్ చేయమనే?
అది వేయలేదంట.
వాడికి అరే చక్కెర వస్తుందంట అంటే
మరి నాకేమన్నా షుగర్ వస్తుందా? నాకు చక్కరే కదా వస్తుంది పొద్దున్న.
డబ్బాలలో పట్టి పెట్టరు ఇద్దరు అన్నదమ్ములు, బాగుంటది.
అయ్యో దేవుడా,
అరే ఎందుకు రిషి దేనికి రారు అసలు?
అమ్మా అమ్మా అమ్మ నడు పోదాం.
నాకు బాగాలేదే, నాకు బాగాలేదు. వాడిని తీసుకుని వెళ్ళు, వాడిని నేను పంపిస్తా.
లే ఆడు ఆడు రాడన్నాడు నోను
రే సాయి,
అరే బాల నీకు బాగాలేనప్పుడు ఒకలాగా, వాడికి బాగాలేనప్పుడు ఒకలాగా
నాకు బాగాలేదనే కదా పొద్దునంటే వస్తున్నట్లు.
పిలువ నువ్వు దిగుతాడు. పిలువు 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 అన్న పిలువు అన్న విలువ పిలువు
తిట్టడు. అరే ఎందుకే పాపం వాడికి కూడా బాగాలేదు. ఎందుకు
నాకు బాగాలేదు.
పిలువు అని వెళ్ళు.
మేము మూవీకి వెళ్తున్నా, Movie Reviews కొట్టమని మీరేగా చెప్పింది.
అరే నువ్వు ఎందుకు ఇంత చెప్పి అవుతున్నావు?
అన్ని ఇదేమో సన్నగా తీగలాగా ఉన్నట్టు చెప్తుంది.
అయ్యా ఇగో ర్యాపిడో బుక్ చేస్తా కార్లో.
బుక్ చేయరా, నీకు దమ్ముంటే బుక్ చేయరా.
నా దాంట్లో ర్యాపిడో లేదు, మీరే కార్ బుక్ చేసుకుని కార్ పైసలు నేనే కడతా. పోరు.
ఇయ్యి మరి పదివేలు.
కొంటున్నావా లేకపోతే ఇంకేదన్నా నువ్వు?
ఈఎంఐ కట్టి కారు
రిషాన పదివేలు జిన్నక్క రిషాన రావిడ కోమంటుండే ఐదు వేలు కొడతాడంట నీ అకౌంట్కి.
కొట్టమని ఇప్పుడు కొడితేనే పోతాను.
సాయి గారి దగ్గర రెండు వేల ఐదు వందలు తీసుకోమన్నాడు.
కొడుతుండట బుక్ చేసి
సాయి రెండు వేల ఐదు వందలు కొట్టు.
పోకపోతే ఎవరికి టికెట్లు బొక్క నాక పోకుర్రి.
మరి
చూపి
ఏ బుక్ చేయవే
ఏ బుక్ అయితేలే
ఏ అటు జారిపోతుంది నా ఫోన్ మాత్రం.
కావాలని. ఇప్పుడు దాకా నన్ను ఎందుకు లేపినావు మళ్ళా? నువ్వు రెడీగానని చెప్పి ఎందుకు దూకున్నావు? ఎందుకు రెడీ
నీ అమ్మ ఎప్పుడు సిక్స్ సిక్స్ కి రెడీగా అంటే ఇప్పుడు రెడీ అయినావు.
కాదురా, వాళ్ళని డ్రాప్ చేసి రావడానికి నీకేంటి? డ్రాప్ చేసి రావచ్చు ఎందుకు?
మరి నువ్వు డ్రాప్ చేయొచ్చుగా.
నువ్వు కూడా పోవచ్చుగా, నువ్వు నీకు కారు
నేనెందుకు పోవాలరా?
మరి వాడెందుకు రావాలన్నా?
వస్తుంది, నువ్వు మనిషివే.
మావాడు రాడన్నా, మావాడు రాడు.
వాడెందుకు రావాలి?
అయితే ఓకురు, నువ్వు కూడా ఓకురా, మంచి పని.
నాకు ఓపిక వస్తలేదన్న, నేను ఎవరు చేస్తే నువ్వు వచ్చి నాకెళ్తున్నావు.
అనిపించుకొని తన్నించుకోవడం అంటే ఇదే. దా
ఈయన ఓడంట సాయి గారిని ఎందుకు పోతలే వాళ్ళని దింపనీకి.
ఓ ఎట్లా అడుగుతాడు
మరి మీ వాడు ఏం చేస్తుడు?
మా వాడి కారే రాదు, మా
తెలుసా?
బైక్ మీద
ఎందుకు వదలవు అని
వాడి కారు
తీసుకెళ్ళచ్చు కదండి.
చెప్పడానికి, ఎందుకు వదలవు? నాకేమనిపించదు అయితే ఇచ్చిన.
ఇవన్నీ బీజమ్స్ కోసమే కదా, ఇవన్నీ బీజమ్స్ కోసమే కదా. అయ్యో నాకు తెలుసు. అరే ఆ సనా ఈ మధ్యలో అయితే సన్ను ఏమో కానీ సనా అయితే అదే చేస్తుంది. సనా అయితే అబ్బా రిషన్ ఉన్నాడు బీజం వస్తుంది అంటదా. ఇప్పుడు వస్తుంది చూడు. సరే ఇప్పుడు బీజం కోసం ఒకటి ఏమైనా చూడు, కొత్త బీజం కోసం చూడు.
అయ్యా నా మొడ్డ ఎల్లో డాలర్ పడ్డది అయ్యా.
చిన్నక్క I love you.
ఇది ఇది తీసేసా తీసేసా
ఎల్లో డాలర్ ఉన్నా లేకపోయినా అప్లోడ్ అవ్వాలి.
అబ్బ మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు.
చేస్తా
అబ్బా ఇగో చిన్నక్క I love you.
తీసే తీసి బీజం కోసం ఈజీ రారే. ఎవడికి ఎవడు పిచ్చిలాడు బతికేస్తున్నాడు గైస్. ఓకే జున్ను పో, ఏ వర్షాల కదా చూపిస్తా. హాయ్ గాయస్, గొడవ నేను తిన్నా. ఆడ గొడవ అవుతుంది, ఈడ చూడు ఎట్లా చూస్తున్నారు,
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ
ఎంత ఇంట్రెస్ట్ అంటే.
ఏం సాయిగాడు కూడా అట్లనే నేర్చుకుంటాడు.
అమ్మాయి ఉందా
అమ్మాయి ఉంది లోపల,
అసలు? ఎందుకు గొడవ కొడతాడైంది?
ఏదో చేసి ఉంటారు ఇద్దరు. అబ్బాయి ఏ అబ్బాయి ఏ అబ్బాయి ఏ ఏ అబ్బాయి ఏమో ఎవరికి తెలుసు.
అమ్మాయి ఉండాలి.
పోతా నేను కొడితే నాలుగు.
ఎందుకు కొడతాడు? మళ్ళీ పోతుండే తీసుకొని.
అగో కోపం ఇప్పుడు పోయిలో ఏమైతుంది? సో గైస్ ఇంటికి వెళ్ళాక మేము Movie Review ఇస్తామన్నమాట. ఫైనల్లీ మా మూవీ అయిపోయింది. అయినా అట్లనే చూస్తారు గైస్, ఎంత ఇంట్రెస్ట్ రా. సనా పక్కన కొంప కూలిపోతుంది అంటే ఇంట్రెస్ట్గా చూస్తావు కదనే.
నా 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 నా.
ఒక్కొక్కసారి సాయి కూడా కూడా పిచ్చిలేసి అట్లనే చేస్తాడు తెలుసా కార్తీక్.
నీ వల్లే కాడికి పిచ్చి వచ్చింది. ఇదొక్కతి ఇదొక్కతి అమ్మో అందరేంది ఇంత వింతగా ఉన్నారు. ఓకే గైస్, మా ఆటో వచ్చేసింది.
సో వైస్ మూవీ చాలా బాగుంది. ఏంది అట్లా వచ్చినావు?
చాలా బాగుంది ఆ చీర, బ్లాక్ సారీలో చాలా బాగుంది హీరోయిన్.
అంటే నేను నేనన్న నేనన్నట్టు ఊహించుకున్నాను.
అప్పుడైనా గెచ్చిపోవాలనిపించింది ఆ సీట్లోనే. కానీ ఎందుకు అలాంటి డిసిషన్స్ ఆ సీట్లో తీసుకోవద్దని.
కానీ ఒక సీన్ లో మాత్రం మస్తు ఏడుపు వచ్చింది గైస్ నాకు.
ఏడా
వాళ్ళు వాళ్ళ డాడీ కూతురు ఇద్దరు మాట్లాడతారు.
చాలా బాగుంది. ఏం ఆయన పేరు
లాస్ట్ సీన్
విశ్వక్సేన్.
విశ్వక్సేన్ మూవీ చాలా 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 బాగుంది, మంచిగా అనిపించింది.
తాక్క నువ్వు.
చాలా రోజుల తర్వాత పోయినాం, మీరు కూడా వెళ్ళి చూడండి ఖచ్చితంగా. అండ్ మా వాళ్ళకి లొల్లులు అంటే బాగా ఇష్టం అన్నమాట. ఆ లొల్లు ఆపి మరీ ఇంటర్ అక్కడ ఇవ్వాల్సిన రివ్యూ ఇక్కడ ఇస్తున్నాం. ఆడ మధ్యలో లొల్లు అయింది, నువ్వు పట్టించుకోలేవు. కానీ వీళ్ళు మాత్రం మొత్తం ఏదో వీళ్ళే కార్ని దెంగుతూ ఇట్లా దెంగుడు వేసి.
ఆయన బయటికి వచ్చి ఇట్లా కారు గుద్దుతుండే.
సో గైస్ మీకు
సో గైస్, మేము నెక్స్ట్ పార్క్ హయత్కి పోతున్నాం.
Only for girls
Why? Because తెలియదు.
తాగుదాం, తాగి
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 ఊగుదాం.
ఊగుదాం. నిజంగానే తాగడానికి పార్క్ హయత్ బుక్ చేసుకున్నాం అనుకుంటున్నాం. ఒకవేళ పోయినాం అనుకో మీ అందరు ఆశీస్సుల మేరకు అక్కడ ఎట్లుంటుంది అని చెప్పేసి.
అది కూడా ఏం తాగుతాం, ఓన్లీ బీజర్ తాగడానికి హయ్యర్ నడు.
ఏ అంత లేదు, నేనైతే గుడుమ.